Hi my dear subscribers, welcome to village titans YouTube channel. మనం కాళేశ్వరం అడవులలో ఉన్నాం. ఇక్కడ కాళేశ్వరం అంటే తెలంగాణలోనే ఇప్పుడు వరల్డ్లోనే ఫేమస్, ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కాబట్టి. ఇక్కడ అడవులు కూడా బాగుంటాయి చుట్టుపక్కల. తర్వాత మనం కాళేశ్వరం డ్యామ్కు పైన మనం అంటే చనిపోయిన వారికి అస్థికలు కలపడానికి వెళ్తారు కదా, ఆ ఘాట్ను చాలా రకాల చెట్లు ఉంటాయి. ఈ చెట్లలోని ఆకులను తీసుకెళ్ళి మా అంటే పొగ నెత్తి అంటే వెంట్రుకలకి పోగేసుకుంటారు కదా, వాటికి ఇక్కడున్న తీరొక్క ఆకులను వాడడం జరుగుతుంది. అలాగే ఇందులో విషపు ఆకులు కూడా ఉంటాయి, వాటితో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ చూసినా మీరు మీ లోకల్లో చూసిన చెట్లు కనబడనే కనబడవు, ఇక్కడ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఏ చెట్టును చూసినా మీరు చూడని చెట్లు ఉంటాయి. ఆకులు కూడా వెరైటీగా ఉంటాయి, తీరు తీరు పండ్లు కాయలు ఉంటాయి. పోయింది అది దొరికాయి బా.
కానీ గడ సేపు దొరుకుతారు.
మనకు ఒడ్డు మీదకి వస్తేనే దొరకదు, ఇక అది గంత నీళ్ళు ఉన్నాక మనకే దొరుకుతుంది. హాయ్, ఈ క్షేత్రం చనిపోయిన వారి అస్థికలు వాళ్ళ వారసులు ఇందులో కలపడం జరుగుతుంది. మనకు కాళేశ్వరం బ్రిడ్జ్ అట్లా కనిపించే బ్రిడ్జ్ మనకు తెలంగాణను మహారాష్ట్రను కలిపే బ్రిడ్జ్ అది. దాని కింద తెలంగాణ మానసపుత్రిక అయిన కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది. ఇందులో తెలంగాణ మొత్తం ఎంత దూరం ఇక్కడున్న ఈ వాటర్ను కోనసీమ ప్రాంతాల్లో ఏ విధంగా అయితే స్టీమర్స్ పడవలు పెట్టి వాటిని టూరిజం ప్లేసులుగా మారవడం జరిగింది. కొంచెం స్టీమర్స్ని ఇవి కొత్తగా ఇక్కడ కావచ్చు, గోదావరిఖనిలో కావచ్చు, స్టీమర్స్ని యూజ్ చేయడం జరుగుతుంది. ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రాజెక్టును ప్రారంభించిన తర్వాత యాగం చేసింది ఇదే యాగం చేసింది అది శిలాఫలకం. మంత్రి కేసీఆర్ గారు ఆవిష్కరించిన శిలాఫలకం ఇదే కాళేశ్వరం ప్రాజెక్టు కోసం.
గివ్వేంటిదిరా? అమ్మో, దీని కింద కూడా ఉన్నాయా నీళ్ళు?
హాయ్ ఫ్రెండ్స్, మేము లక్ష్యం
హాయ్ ఫ్రెండ్స్, good ఈవినింగ్. మేము హుజూరాబాద్ నుండి వచ్చేసాము. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ చూద్దామనేసి వచ్చేసరికి ఇక్కడ గేట్లు వేసి ఉన్నాయి. వాటర్ కూడా సరిగా లేవు, వాటర్ వేస్ట్ అవుతున్నాయి.
వాటర్ అన్నీ వెళ్ళిపోతున్నాయి. మేము ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినప్పుడు అనుకున్నాం వచ్చి చూడాలని, ఫుల్ నీళ్ళు ఉండంగా.
కాళేశ్వరం ప్రాజెక్ట్ రావాలి.
కానీ ఇంత దురదృష్టమైన వార్త ఇంతమని మేము అనుకోలేదు. ఇంత ఘోరంగా వాటర్ వెళ్ళిపోవడం, వాటర్ లేకుండా ఉండడం.
ఇంత.
కాళేశ్వరం ప్రాజెక్టు చూడాలని రావడం జరిగింది. అన్ని కోట్ల రూపాయలు వెచ్చించి కట్టిన ప్రాజెక్టులో నీళ్ళు లేవు, నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోతున్నాయి. త్వరలోనే నీళ్లు రావాలని, నీళ్లు రెండారుగా ఉండాలని ఆశిద్దాం.
వాళ్ళకి అలవాటు అయింది అన్నట్టు.
పార్వతీ బ్యారేజ్ తెలంగాణలో కేసీఆర్ మానసపుత్రికగా పేరుగాంచిన కాళేశ్వరంలోని ఇదొక భాగం. మనకు ఈ మధ్యకాలంలో టీవీలో వస్తున్న పిల్లర్లు గుంగినాయి అనే ముచ్చట ఇక్కడిదే.